ఆషాఢమాసంలో శుభకార్యాలు చేయకూడదంటారు. ఎందుకు అంటే అంటే ఆషాఢమాసాన్ని శూన్యమాసం అంటారు. ఎందుకని అంటారు ఇలాగ అంటే, దీనికి కూడా మనం గమనించినట్లయితే మన పెద్దలు ఏర్పాటు చేసినటువంటిది ఆలోచన. అంటే ఆ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఇప్పుడు ఏదైనా వివాహం చేయాలి, లేదంటే ఇంకేదైనా శుభకార్యం చేయాలి అనుకున్న పక్షంలో ఏమవుతుందండి, మనకున్నటువంటి పనులు ఏవైతే ఉంటాయి అంటే వ్యవసాయం ఆధారితంగా కలిగినటువంటి దేశం భారతదేశం అని అనుకున్నాం కదా. మరి మరి అలాంటప్పుడు ఇప్పుడు చక్కగా చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. మన ఇంట్లో ఏదైనా మొక్కలు పెట్టాలంటేనే అబ్బో ఇప్పుడు ఇప్పుడు వద్దులే, బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి, కొంచెం నాలుగు చినుకులు పడని, నాలుగు చినుకులు పడితే కనుక మనం కుండీలోవి మార్చుకుందాం మొక్కలు అని అనుకుంటాం మనం. అటువంటిది వ్యవసాయం చేసేటటువంటి రైతన్నలు మరి వారికి ఇంకా ఎంత ఇబ్బందిగా ఉంటుంది. అందుకని మరి మన పూర్వీకులు ఇవన్నీ ఆలోచించి ఇప్పుడు ఈ మాసంలో మటుకు మీరు శుభకార్యాలు అనేటటువంటివి చెయ్యకండి అని చెప్పి చెప్పారు. ఒక కారణం అది. ఇంకొక కారణం ఎందుకంటే వాతావరణంలో వచ్చేటటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో ఈ మార్పుల వలన అనేకమైనటువంటి అంటువ్యాధులు ప్రబలేటటువంటి సమయం ఉంది ఈ సమయం. అందుకు ఈ సమయంలో పది మంది కలిసి ఉండటం మంచిది కాదు, శ్రేయస్కరమైనటువంటి విషయం కాదు అని మొన్న మన కరోనా అప్పుడు ఏం చెప్పారు, నలుగురు ఒకే చోట ఉండకండి అని చెప్పి చెప్పారు. అంటే ఏమిటి, అది అంటువ్యాధి ఒకరి నుంచి ఒకరికి వస్తుంది అని చెప్పి చెప్పారు. అంటే ఈ సమయం అటువంటిది కాబట్టి ఈ సమయంలో కనుక మీరు జాగ్రత్తగా ఉన్నారంటే కనుక మీ ఆరోగ్యం అంతా కూడా చక్కగా ఉంటుంది. అందుకు ఇది ఒక కారణం. అంటే ఇటు వ్యవసాయానికి సంబంధించినటువంటి కారణం ఒకటైతే, రెండోది వాతావరణానికి ప్రకృతిలో వచ్చేటటువంటి మార్పుల వలన వచ్చేటటువంటి ఇబ్బందులకి అందుకు ఈ శుభకార్యాలు అనేటటువంటివి ఇప్పుడు చేయకూడదు అనేటటువంటి పద్ధతి ఆంతర్యం ఇదండి. అంటే వీరికి వచ్చేటటువంటి సంపాదన ఏమవుతుంది, ఈ సంపాదన వచ్చే సంపాదన రాదు, ఇక ఉన్నటువంటిదంతా కూడా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. అంటే పది రూపాయలు ఉన్నాయనుకోండి, ఇంకొక పది రూపాయలకి ఇంకొక పది రూపాయలు సంపాదించుకుంటే ఇరవై రూపాయలు అయితే, అట్లా కాకుండా ఆ పది రూపాయలు సంపాదించుకునే మార్గాన్ని పక్కన పెట్టేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ రెండు పనులు చేయలేరు కదా, ఇటు ఈ వ్యవసాయ పనులు, అదేవిధంగా ఇటు ఈ వివాహానికి సంబంధించినటువంటి శుభకార్యానికి సంబంధించినటువంటి పనులు, రెండు పనులు చేయటం కష్టం కదా. అందుకని చెప్పి ఈ దీన్ని పక్కన పెట్టేసి ఏం చేస్తారు, కేవలం ఈ శుభకార్యానికి అయ్యో శుభకార్యం చేస్తున్నాం మనం చక్కగా చెయ్యాలి, ఎవరికైనా కానీ అదే ఉంటుంది కదా, మనకున్నంతలో మనం చక్కగా చేసుకుందాం అనేటటువంటి ఆలోచన మనందరికీ ఉంటూ ఉంటుంది. అలాంటప్పుడు మన దృష్టి అంతా కూడా ఎటువైపు ఉంటుంది, అటువైపుకు పోదు, ఇటువైపుకు మాత్రమే ఉంటుంది. అందుకు ఇటు ఇటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి అని ఆలోచన చేసి మన పూర్వీకులు ఏర్పాటు చేసినటువంటిదే పద్ధతి ఈ పద్ధతి.
అంటే ఇక్కడ పది రూపాయలు వచ్చేటటువంటి సంపాదనతో పాటుగా ఈ పది రూపాయలు ఖర్చు కూడా పెట్టుకోకండి. ఆ పది రూపాయలు వచ్చే సంపాదన చూసుకుంటే ఇప్పుడు ఆ తర్వాత వచ్చేటటువంటి శ్రావణ మాసం నుంచి మీరు చక్కగా వివాహాది శుభకార్యాలు చక్కగా చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారనమాట. అంటే అదే కాదు, ఇప్పుడు వర్షాలు కూడా కొంచెం మొదలవుతూ ఉంటాయి కదండి. అంటే వాతావరణంలో కూడా మార్పులు బాగా వస్తూ ఉంటాయి. అందుకని వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అంటే పరిస్థితులు అంటే ఏమిటి అంటే మన దేశానికి సంబంధించినటువంటి పరిస్థితులు, అంటే వ్యవసాయం ఆధారితంగా కలిగినటువంటి దేశం భారతదేశం కాబట్టి దానికి కొదవ లేకుండా ఉండేందుకు గాను మన పూర్వీకులు ఈ విధమైనటువంటి పద్ధతిని ఏర్పాటు చేశారు. ఆషాఢ మాసం శూన్యమాసం అని అంటానికి ఇది ఒక కారణం. ఇంకొకటి, ఇప్పుడు మనకి చాతుర్మాస్య దీక్ష అనేటటువంటిది ఈ మాసంలోనే ఇస్తారనమాట. ఈ చాతుర్మాస్య దీక్షని కొందరు అంటే గృహస్థులు కూడా ఆచరిస్తారు. సాధారణంగా చాతుర్మాస్యం అనగానే మనం ఏమనుకుంటామంటే సన్యాసాశ్రమాన్ని ఎవరైతే స్వీకరించారో ఆ సన్యాసాశ్రమాన్ని స్వీకరించినటువంటి వారు మాత్రమే చేసేటటువంటిదే ఈ చాతుర్మాస్యం. చాతుర్మాస్యం అంటే ఏమిటంటే నాలుగు నెలల పాటు వారు ఒకే చోట ఉండటం. అంటే సన్యాసాశ్రమం స్వీకరించినటువంటి వారు ఎప్పుడూ కూడాను ఒకే చోట ఉండకూడదు. వారు ఎప్పుడూ కూడాను పాదచారులై అంతా దేశాటన చేస్తూ ఉండాలి. అందరికీ కూడాను మంచిని చెప్తూ కూడాను, మంచి అంటే మంచి ప్రబోధిస్తూ అందరి దగ్గర అంటే అన్ని చోట్ల దేశాటన చేస్తూ ఉండాలి. అది వారి యొక్క విధి విధానం. అయితే ఒకే చోట ఉండకూడదు. కానీ ఈ నాలుగు మాసాలు మటుకు ఈ చాతుర్మాస్యంలో మటుకు ఒకే చోట ఉండమన్నారు. ఎప్పటి నుంచి అంటే ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి తొలి ఏకాదశి నుంచి కూడాను తొలి ఏకాదశి నాడు చాతుర్మాస దీక్ష అనేటటువంటిది ఇస్తారు. ఒకవేళ ఏదైనా కారణాల వల్ల ఈ చాతుర్మాస దీక్షని తొలి ఏకాదశి నాడు ఇవ్వలేకపోతే కనుక పౌర్ణమి నాడున, ఆ పౌర్ణమి దాన్నే వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి అని అంటాం కదా, ఆషాఢ పౌర్ణమిని. ఈ పౌర్ణమి నాడున ఆ రోజున ఈ చాతుర్మాస దీక్ష అనేటటువంటిది ఇస్తారనమాట. అలా అదేవిధంగా ఇది ఎవరికి సన్యాసాశ్రమం స్వీకరించినటువంటి వారికి, అంటే ఆ నాలుగు మాసాలు కూడా వారికి అక్కడి నుంచి కదలరు. వారికి ఇది ఇచ్చావండి మేము చెప్తూ ఉంటారు. ఇది అప్పుడు ఈ నాలుగు మాసాలు వారు ఒకే చోట ఉంటారనమాట. అట్లా జరుగుతుంది. అట్లా కాకుండా కొందరు గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు కూడాను దీన్ని చేస్తారనమాట, ఈ చాతుర్మాస దీక్షను. అంటే ఒక్కొక్క మాసాల్లో ఒక్కొక్క పదార్థాన్ని వర్జిస్తూ వారు నియమంగా పెట్టుకుంటారు. అంటే వారు ఏదైతే మనసులో సంకల్పించుకున్నారో ఆ సంకల్పం ప్రకారంగా ఒక మాసం అంతా కూడా మేము ఆకుకూరలు తినము, ఒక మాసం అంతా కూడా కాయగూరలు తినము, ఒక మాసం అంతా కూడా పప్పు దినుసులు తినము, ఒక మాసం అంతా కూడా నెయ్యి నూనె పదార్థాలు తినము, ఈ విధంగా అనుకుంటూ ఉంటారనమాట. ఈ విధంగా ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం ఈ నాలుగు మాసాలు కూడాను దీన్ని చాతుర్మాస్యం అంటారు అనమాట. ఈ చాతుర్మాస్య దీక్ష చేసేటటువంటి వారు ఉండటం వల్ల, అదేవిధంగా ఈ వాతావరణంలో వచ్చేటటువంటి మార్పుల వలన, అదేవిధంగా వ్యవసాయానికి ఇబ్బంది లేకుండా, అంటే మనం చేపట్టినటువంటి వృత్తికి కూడాను ఇబ్బంది లేకుండా ఉండేందుకు గాను మన పూర్వీకులు ఏర్పాటు చేశారు. ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలు చేయకూడదు. అందుకే దీన్ని శూన్యమాసం అని అన్నారు. శూన్యమాసం అన్నారు కానీ దైవానికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాలు చేయటానికైనా కానీ ఈ మాసము ఎంతో అనువైనటువంటి మాసంగా చెప్పబడుతుంది. స్వస్తి.